అవునవును, బంగారంగా కాయలు కాసే చెట్టు ఎందుకు నరుకుతున్నావా?
గెలేసినప్పుడు ఆకులు నరుక్కుంటే గెలకు బలం రాదు, అందుకే నరకుతున్నా. నువ్వు నరకకుండా గమ్మునుంటివి.
ఆకులుంటే అటు పక్కన పెట్టుకానా, మా ఫ్రెండ్ ఒకడు ఫోన్ చేసి చంపేస్తున్నా.
ఏమైందంటారా మీ ఫ్రెండ్కా?
వాడికి ఇంటికి రాలిపి బట్టపురు వచ్చేస్తుందన్నా, ఏం చేయాలని నన్ను అడుగుతున్నాడా?
ఒరే అట్టయితే ఆర్కే హెయిర్ అండ్ స్టూడియో తీసుకోపోరా.
అవి హైదరాబాదు బెంగళూరు అటు దూరంగా ఉంటాయి కదా, మనం ఎక్కడ పోగలుగుతామా?
నువ్వు అంత కష్టపడాల్సిన పని లేదు అబ్బాయి, ఇప్పుడు మన నెల్లూరులోనే పెట్టారు.
ఈ ఆర్కే హెయిర్ అండ్ స్టూడియోలో రకరకాల హెయిర్ ప్యాచెస్ అయితే ఉంటాయి. ఎవరైనా బట్టతలతో బాధపడుతుంటే ఒక్క గంటలో ఎలా ఉన్న వ్యక్తిని ఎలా మార్చేస్తారు వీళ్ళ హెయిర్ ప్యాచ్ ద్వారా.
ఎవరయ్యే
వీళ్ళ దగ్గర చాలా రకాల హెయిర్ ప్యాచ్లు ఉంటాయి, మీకు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉండే ప్రతి హెయిర్ ప్యాచ్ చాలా న్యాచురల్ గా ఉంటాయి, మీరు చూడొచ్చు. వీటిలో మీరు ఏది కావాలో సెలెక్ట్ చేసుకున్న తర్వాత వీళ్ళు మీ కొలతలు అయితే తీసుకుంటారు. ఇది పూర్తిగా నాన్ సర్జికల్ హెయిర్ రీప్లేస్మెంట్. వీళ్ళు వాడే గ్లూ కాడి నుంచి టేప్ కాడి నుంచి మొత్తం మెడికల్ టెస్టెడే ఉంటాయి. ఈ హెయిర్ ప్యాచ్ మీరు ఒకసారి పెట్టుకున్న తర్వాత బైక్ డ్రైవ్ చేయొచ్చు, అలాగే తలస్నానం చేయొచ్చు, మీరు డైలీ చేసేటివన్నీ చేయొచ్చు. వీళ్ళకి ఏపీ, తెలంగాణ, కర్ణాటక ఇలా అన్ని చోట్ల పదహారు బ్రాంచ్లు అయితే ఉన్నాయి. మనం వచ్చిన బ్రాంచ్ వచ్చేసి నెల్లూరు అన్నమయ్య సర్కిల్, రెడ్ మిర్చి బిల్డింగ్, శ్రీకృష్ణ టవర్స్. వీళ్ళని మీరు కాంటాక్ట్ అవ్వాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్లకి ఫోన్ చేసి ఫుల్ డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు.